అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగే. ఇది జస్ట్ ఒక 7-8 మంత్స్ అయితే అవుతుంది. duplex house చాలా అద్భుతంగా ఉందండి హౌస్ అయితే. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం duplex house అండి. ఎంట్రన్స్ టేక్ వుడ్ డోర్ అయితే మీరు చూస్తున్నారు ఇక్కడ. ఇది హాల్ అయితే ఉంటుందండి, మీరు చూస్తున్నారు కదా. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఓన్ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ ఇది. మొత్తం 150 గజాల్లో ఉంటుంది. అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది టేక్ వుడ్ డోర్ అండి, మీరు చూస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది హౌస్. మొత్తం ఓన్ కన్స్ట్రక్షను. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉన్నాయండి. అలాగే వాల్కి అయితే మోడల్ మోడల్గా వాల్ పేపర్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు. ఇది కింద ఫ్లోర్లోనే మనకి ఒక బెడ్రూమ్ అయితే ఉంది. హాలు, సింగిల్ బెడ్రూమ్, కిచెను కింద ఫ్లోర్లో ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు, వాల్ పేపర్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. విజయవాడ సిటీకి రైల్వే స్టేషన్కి ఒక 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు మీరు. ఒకసారి కిచెన్ ఏరియా కూడా చూపిస్తానండి. ఇక్కడ మనకి సందులోకి, ఉత్తరం వైపు సందులోకి వెళ్ళటానికి డోరు. ఇది డైనింగ్ టేబుల్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు స్టెప్స్ పక్కన. మేము ప్రతిరోజు మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది పూజా మందిరం అండి. పూజా మందిరం సపరేట్గా ఒక రూమ్ అయితే ఇచ్చారు. అలాగే పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం ఓపెన్ టైప్ కిచెన్ అండి, మీరు చూస్తున్నారు. మొత్తం ఎకాలిక్ వుడెన్ వర్క్స్ ఇవన్నీ. అలాగే గ్లాసెస్ కూడా చూస్తున్నారు మీరు కబోర్డ్స్కి. మొత్తం ఎకాలిక్ పెట్టి చేపించారండి. ఇది ఇలా కబోర్డ్స్ చేపించాలంటే ఎస్ఎఫ్టీకి వచ్చి 1000 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. చాలా బ్యూటిఫుల్గా చేపించుకున్నారు హౌస్ అయితే కనుక. ఒకసారి పైన కూడా చూద్దాం. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి. ఇది మీరు చూస్తున్నారు కదా, పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి పైన కూడా ఒక 3 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి.
మొత్తం స్టీల్ రైలింగ్ ఉంది. స్టెప్స్ అన్ని కూడా గ్రానైట్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ విజయవాడ రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్స్ వస్తుంది. అలాగే బస్ స్టాండ్కి వచ్చేసి ఒక 9 కిలోమీటర్స్ అయితే వస్తుందండి. విజయవాడ సింగ్నగర్ వైపు అయితే ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. Duplex house. Interested persons ఎవరన్నా సరే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసినట్లయితే తీసుకువెళ్ళి చూపిస్తాం జరుగుతుంది. ఇది పైకి వెళ్ళటానికి టెర్రస్ పైకి కూడా మెట్లు అయితే ఉన్నాయి. ఇదంతా హాల్ అయితే ఇచ్చారండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఉంది, అలాగే మూడో బెడ్రూమ్ కూడా ఉంది. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 1,40,00,000 అయితే చెప్తున్నారండి. 150 గజాల్లో ఉంటుంది. G+1 duplex house. ఎంట్రన్స్లోనే మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది, మీరు చూశారు. ఇదంతా వచ్చి బెడ్రూమ్ అండి. 6x6 మంచం అయితే పట్టింది. విశాలంగానే ఉన్నాయి రూమ్స్ అయితే. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్కి ఉన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతామండి. ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూశారు. కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. మొత్తం 150 గజాల్లో దగ్గరుండి కట్టించుకున్నటువంటి duplex house. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే పైన ఉన్న మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. చాలా చిన్నగానే ఉంది ఇది. ఒకసారి ఇది బెడ్ కూడా చూపిస్తున్నాను. కబోర్డ్ వర్క్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఒకసారి ఇది హాల్, పైన ఫస్ట్ ఫ్లోర్లో మెట్లు పక్కన హాల్ అయితే ఇచ్చారు, టీవీ యూనిట్ కబోర్డు. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన మా నెంబర్ అయితే ఇచ్చాము. కాస్ట్ అయితే 1,40,00,000 చెప్తున్నారు. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది హౌస్. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. కార్ పార్కింగ్ కూడా లోపల మనం పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. 6x6 మంచం వేసి ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, మీకు నేను చూపిస్తున్నాను. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఒకసారి అవుట్ సైడ్ చూపిస్తాను మీకు.
ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే ఇలాంటి హౌసెస్ మీ దగ్గర ఉన్న మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నా సరే మాకు చెప్పినట్లయితే సేల్ చేసి పెడతామండి. ఒకవేళ వీడియో తీయకుండా అభ్యంతరం అయినా సరే, వీడియో లేకుండా అయినా సరే సేల్ అయితే చేస్తాము.
ఓన్ కట్టించుకున్నారమ్మా.
Thank you.
ఇదే సచ్చ అటువైపు ఉంటే లోటస్ సెట్ అయితే విడిపోయేది.
ప్లీజ్ ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా హౌసెస్ కావాలన్నట్లయితే మా వీడియోస్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు. విజయవాడ నగరంలో మీ ల్యాండ్స్ మీద కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా సరే కన్స్ట్రక్షన్ అయితే చేసిస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే డెవలప్మెంట్ సైట్స్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే డెవలప్మెంట్ కూడా మేము మా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ చేత అగ్రిమెంట్ అయితే చేపిస్తాము. Thank you.